Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe ఎంతో టేస్టీ అయినటువంటి నిప్పట్ట మసాలా. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. నిప్పట్ట మసాలా తయారు చేయడానికి ముందుగా కావాల్సిన పదార్థాలు ఏమో చూద్దాం. ఆనియన్స్ ఒక 2 తీసుకోవాలి. చిన్నగా అంటే చాలా సన్నగా కట్ చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ను చెక్కు తీసి క్యారెట్ని అంతా తురిమి పెట్టుకోవాలి. ఒక టమోటా సరిపోతుంది. ఒక టమోటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీరను కొద్దిగా తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు అదే శనగ్గింజల్ని వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఉప్పు ఫైన్గా గ్రైండ్ చేసుకొని పేస్టు రెడీగా పెట్టుకోవాలి. నిప్పట్లు అన్నీ ఇలా ఒక ప్లేట్లో అన్నీ సర్ది పెట్టుకొని పచ్చిమిరపకాయలు ఉప్పు పేస్ట్ ఉంటుంది కదా, ఒక్కొక్క నిప్పట్ట మీద కొద్ది కొద్దిగా అంతా నిప్పట్ట మీద వేసుకోవాలి. నిప్పట్లు మనం ఇంట్లో చేసుకున్నా పర్వాలేదు, ఒకవేళ బయట షాప్లో తెచ్చుకున్నా కూడా మనం ఇంట్లో ఈజీగా నిప్పట్ట మసాలా ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒక్కొక్క నిప్పట్ట తీసుకొని చేత్తో మళ్ళీ మనం ఇలా అంతా అనుకుంటే నిప్పట్టకు మొత్తం అంతా పడుతుంది కారం అంతా. ఇలా అంతా చేసుకోవాలి. ప్రతి నిప్పట్ట మీద పచ్చిమిరపకాయల కారం వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ ప్రతి నిప్పట్ట మీద ఇలా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు ఉన్నాయి కదా, ప్రతి నిప్పట్ట మీద ఒకటి లేక 2 టమోటా ముక్కలు వేసుకోవాలి. ఇలా అన్ని నిప్పట్ల మీద వేసుకోవాలి. తర్వాత తురిమినటువంటి క్యారెట్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలి ప్రతి నిప్పట్ట మీద. మళ్ళీ వేయించిన పల్లీలు, పొట్టు తీసినటువంటి పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు కూడా అంతా నిప్పట్ట మీద ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమేనండి. అన్నీ కట్ చేసి తురుముకున్నాం అనుకో మనకు చాలా ఈజీ అవుతుంది. ఇవన్నీ చాలా రుచిని రెట్టింపు చేస్తాయి ఈ పల్లీలు. కానీ మిక్చర్ ఇప్పుడు వేసుకుంటున్నాము. మిక్చర్ వేసుకుంటే మనకు నిప్పట్ట మసాలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యము, పిల్లలు పెద్దలు అందరూ ఫ్యామిలీ వాళ్ళందరూ చేసుకొని ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ అంటే నిప్పట్ట మసాలా ఇంట్లో ఇలా విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చిందా లైక్ చేయండి.